ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళనలు మరింత ఉధృతమయ్యాయి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర స్థాయి ఉద్యమంలో భాగంగా గుంటూరులో బుధవారం భారీ ప్రదర్శన చేపట్టారు. నగర పార్టీ అధ్యక్షులు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ప్రదర్శన అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. పేదలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. ప్రైవేటీకరణ ప్రక్రియను నిలిపివేసే వరకు ఆందోళనలు కొనసాగిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఆరంభం అయిందని, ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామన్నారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి నూరు ఫాతిమా గారి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు ఈస్ట్ ఎంఆర్ఓ గారికి మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ గారి ప్రభుత్వం సాధించిందో ఆ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. నేను ఒకటే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా పేదవాడికి అందించాల్సినటువంటి ఆరోగ్యాన్ని ధనవంతుల చేతిలో పెడతా ఉన్నావు. ఈ ఆర్తనాదాలు వినేటువంటి వాడు ఎవడు? ఈరోజు నీకు గవర్నమెంట్ అధికారంకి ఇచ్చింది ప్రభుత్వం, నీకు ప్రభుత్వం నువ్వు షాపింగ్ ఖర్చులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రజల నాడు వింటున్నాం. రోజు మా కార్పొరేటర్లు, మా కార్యకర్తలు ప్రతి గొంతుకెళ్ళినప్పుడు ఈ ప్రైవేటీకరణ అనేటువంటి మహమ్మారిని ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. దీనికి మేము వ్యతిరేకంగా ఉన్నాం, మీరు పోరాడండి, ఇంకా పెద్ద ఎత్తులో కావాలంటే మేము కూడా మీ వెనకమాల ఉంటామని చెప్పి ప్రజలు చెప్పబట్టే ఇంత ఉత్సాహంగా పనిచేస్తున్నాం. అందుకని ఇది ప్రజా ఉద్యమం, ఇది పొలిటికల్ అనేటువంటిది మేము లీడర్షిప్ తీసుకున్నాం తప్పితే ఇది ప్రజా ఉద్యమం అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలుగుతా ఉన్నా.
నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మన ప్రియతమైన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా 175 నియోజకవర్గాల్లో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎలాగా మొదలుపెట్టి సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజ్ని ఆపాలని చెప్పి ర్యాలీ మరి రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో మరి ఎక్స్ఎంపీ మోదుగుల గారు, అలాగే జియావుద్దీన్ గారు, ఎక్స్ఎమ్మెల్యే జియావుద్దీన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళం కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్పొరేటర్లు, అలాగే ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా జరిగింది. ఇది జరగడానికి ముఖ్యంగా కారణం ఏంటి అని అంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఎందుకనంటే మెడికల్ కాలేజీలు అనేవి మన రాష్ట్ర హక్కు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రెండు కళ్ళు లాంటివి, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా కాపాడుకుంటా వచ్చి ఈ రాష్ట్రాన్ని కూడా వాళ్ళు లెక్క చేయట్లేదు. వాళ్ళు ఏ మాట చెప్పి కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలో వచ్చారో ఆ మాట మీద నిలబడకుండా ఈరోజు వాళ్ళు మా ఇష్టం, మాది, మా రాష్ట్రం, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది మా ఇల్లు, మేము ఎలా చెప్తే అలాగే జరిగిద్ది అని అనుకుంటున్నారు. కానీ బుద్ధి చెప్పే సమయం ముందే ఉంది, ఇంకా కొంచెం ముందే వస్తుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఇలాగే హెడ్ స్ట్రాంగ్గా ఉండండి. ఖచ్చితంగా చూయించాల్సింది ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకుని ఖచ్చితంగా వాళ్ళు కూడా తిరిగి మీరేదో అంటున్నారు కదా, 2 కోట్లైనా 3 కోట్లైనా కూడా మేము లెక్క చేయని చెప్పి రాబోయే కాలంలో మిమ్మల్ని లెక్క చేసే పరిస్థితిలో మరి ఉండరు ప్రజలు.